నమస్తే, welcome to R P seven T V news. Ugadi పర్వదినాన్ని పురస్కరించుకుని హిందూ వాహిని ఆధ్వర్యంలో కరీంనగర్ టవర్ సర్కిల్ ప్రాంతంలో ఉగాది పచ్చడి బూరెల వితరణ కార్యక్రమం హిందూ వాహిని జిల్లా సంయోజక ప్రముఖ న్యాయవాది బెజ్జంకి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి మరియు బూరెలు వితరణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి హిందూ వాహిని రాష్ట్ర బాధ్యులు రుద్రోజు శ్రీనివాస్, కరీంనగర్ బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బేతి మహేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినాన వెయ్యి మంది భక్తులకి ఉగాది పచ్చడి మరియు బూరెల వితరణ కార్యక్రమం విజయవంతంగా చేస్తున్నామన్నారు.
హిందూ హిందూ వాహిని ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమం, బూరెల వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఉగాది పచ్చడి చేసేటువంటి క్రమం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా అశేష సంఖ్యలో భక్తులు పాల్గొంటూ ఈ ఏదైతే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ వస్తున్నారు. కాబట్టి అందరికీ కరీంనగర్ హిందూ బంధువులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.